ప్రభునందు దేవుని బిడ్డలారా, మీకందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మొదటి పేతురు రెండో అధ్యాయం పదహారు వచనం ప్రకారం, స్వతంత్రులైయుండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను. అందును బట్టి మనమందరం సంతోషించి దేశంలో స్వతంత్రులమై జీవిద్దాం. దేశములో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే. దేవుడు దేశాన్ని మనుషుల చేతి నుండి విడిపించాడు, స్వతంత్రము అనుగ్రహించాడు. దేవా, అలాగే మత్తు పానీయాల నుండి, కరువు నుండి, మనిషిని మనిషి ద్వేషించుకునే స్థితి నుండి విడిపించుము. పాపము నుండి విడిపించి స్వతంత్రులను చెయ్యండి దేవా. దేశంలోని రాజకీయ నాయకులను దీవించండి, క్షేమస్థితిని కలగజేయండి. వారి భార్య బిడ్డలను దీవించి ఆయురారోగ్యముల చేత దీవించండి దేవా. వారు పరిపాలించినట్లుగా సహాయమును దయచేయండి. మంచి పరిపాలన చేయులాగున మంచి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించుము దేవా. ప్రజలందరూ మన దేశములో ఆయు ఆరోగ్యములతో ఉండునట్లుగా దీవించి ఆశీర్వదించమని నీ ప్రియకుమారుడైన యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.